URBAN OZONE మీకు ఇక్కడ దీని గురించి టూ డేస్ బ్యాక్ న్యూస్లో వచ్చింది, ఫిలిమ్స్లో కూడా క్వశ్చన్ రావచ్చు. టూ డేస్ బ్యాక్ న్యూస్లో వచ్చింది, ఫిలిమ్స్లో కూడా క్వశ్చన్ రావచ్చు అనమాట. ఏంటా క్వశ్చన్, ఏంటా స్టోరీ చెప్తాను చూడండి. యూకేలో, యునైటెడ్ కింగ్డమ్లో మాంచెస్టర్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీ ఒక రీసెర్చ్ చేసిందనమాట. కోవిడ్ నైన్టీన్ సందర్భంగా, అంటే లాక్డౌన్ సందర్భంగా వాతావరణం ఎయిర్ పొల్యూషన్ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది అని చెప్పి మాంచెస్టర్ యూనివర్సిటీ ఒక రీసెర్చ్ చేసింది. దాని గురించి ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది. యాక్చువల్గా ఆ రిపోర్ట్ అనేది లండన్కి సంబంధించిన రిపోర్ట్, కానీ దానిలో మనకు ప్రిలిమ్స్లో క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. URBAN OZONE అంటే ఏంటి, URBAN OZONE అంటే ఏంటి అని. సో ఇక్కడ మీకు ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా వినండి. మన బాడీలో కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, దానిలో గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్. మన బాడీలో కొలెస్ట్రాల్ ఉంటుంది, దానిలో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. గుడ్ కొలెస్ట్రాల్ మనకి మంచి చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ మనకి చెడు చేస్తుంది. అలానే ఓజోన్ ఉంది కదా, ఓజోన్ పొర, ఈ ఓజోన్ లేయర్ అనేది స్ట్రాటోస్పియర్లో ఉన్నప్పుడు మనకి మంచి చేస్తుంది. ఓజోన్ గ్యాస్, ఈ ఓజోన్ పొర అనేది స్ట్రాటోస్పియర్లో ఉంటే మనకి మంచి చేస్తుంది. ఎలా మంచి చేస్తుంది? సన్ నుంచి వచ్చే సూర్య సూర్యరశ్మి నుంచి వచ్చే ultra violet rays, ultra violet rays మనకి డైరెక్ట్గా తగలకుండా ఓజోన్ మనల్ని కాపాడుతుంది. ఓజోన్ అనేది మంచి కూడా చేస్తుంది. స్ట్రాటోస్పియర్లో ఉండే ఓజోన్ సూర్యరశ్మి నుంచి వచ్చే అల్ట్రా వాయిలెట్ రేస్ని మనకి డైరెక్ట్గా తాకకుండా చూస్తుంది అనమాట. అయితే ఈ URBAN OZONE అనే కాన్సెప్ట్ చెప్పారు ఈ రిపోర్ట్లో. URBAN OZONE అనే కాన్సెప్ట్ చెప్పారనమాట. URBAN OZONE అంటే ఏంటి తెలుసా? ఏదైతే ఓజోన్ ట్రోపోస్పియర్లో ఉందో, అంటే కింద లేయర్లో ఉందో, మనకి దగ్గరగా ఉందో, భూమికి దగ్గరగా ఉందో, ఆ ఓజోన్ వల్ల మనకి చాలా ఇబ్బంది అవుతుందంట. Respiratory problems, respiratory tract diseases, pneumonia ఇలాంటివి వస్తాయంట. సో ఓజోన్ అనేది స్ట్రాటోస్పియర్లో ఉంటే మంచిది. స్ట్రాటోస్పియర్లోంచి మనకి డైరెక్ట్గా, స్ట్రాటోస్పియర్లో ఉంటే సూర్యుడి నుంచి మనకు వచ్చే అల్ట్రావైలెట్ రేస్ నుంచి మనల్ని కాపాడుతుంది. కానీ ఈ భూమికి దగ్గరగా ఉన్న, ఎర్త్కి దగ్గరగా ఉన్న ఓజోన్ వల్ల మనకి చాలా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంట.
దీన్నే URBAN OZONE అని పేరు పెట్టారు వీళ్ళు. They have named it as urban ozone అంట. ఈ కోవిడ్ నైన్టీన్ వల్ల ఎయిర్ పొల్యూషన్ తగ్గిందా తగ్గలేదా అనే కాన్సెప్ట్ చూస్తూ ఒక మాట అన్నారనమాట. ఆ మాట ఏంటంటే, కోవిడ్ నైన్టీన్ వల్ల ఈ భూమి మీద nitrogen dioxide N O two concentration తగ్గింది. కోవిడ్ నైన్టీన్ వల్ల ఈ భూమి మీద nitrogen dioxide N O two concentration తగ్గింది. మీ అందరికి తెలుసు nitrogen dioxide is a green house gas, పెద్ద ఎయిర్ పొల్యూటెంట్. ఇది తగ్గటం మంచిదైంది. తర్వాత P M two point five, particulate matter two point five, తర్వాత P M two point five, particulate matter two point five, దీని కాన్సన్ట్రేషన్లో పెద్దగా చేంజెస్ లేవు. మీ అందరు తెలుసు పిఎం టూ పాయింట్ ఫైవ్ కూడా ఒక ఎయిర్ పొల్యూటెంట్ అని. దీని కాన్సన్ట్రేషన్లో పెద్ద చేంజెస్ లేవు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదే మనందరికి తెలుసు ఈ ఓజోన్ అనే పొల్యూటెంట్ బేసికల్గా స్ట్రాటోస్పియర్లో ఉంటుంది, కానీ ఇప్పుడు ట్రోపోస్పియర్లో బాగా పెరిగిపోతుందంట. దానికి కారణం ఏంటి అంటే, ట్రోపోస్పియర్లో బాగా పెరిగిపోవడానికి కారణం మన భూమి మీద విఓసి అనే సబ్స్టెన్స్ ఉంటుంది. విఓసి అంటే volatile organic compound, V O C, volatile organic compound. ఇది భూమి మీద ఉన్న జీవుల మెటబాలిజం వల్ల ఏర్పడుతుంది. మనం చేసే యాక్టివిటీస్ వల్ల పశువులు చచ్చిపోతుంటాయి, చెట్లు ఆకులన్నీ రాలిపోతుంటాయి, వీటన్నిటి వల్ల మీథేన్ కానీ ఇథనాల్ కానీ వీటన్నిటిని విఓసి అంటారు, వాలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్. అయితే ఈ భూమి మీద ఉండే నైట్రోజన్ ఆక్సైడ్ నైట్రోజన్ ఆక్సైడ్ ఈ విఓసితో కలిసినప్పుడు ఓజోన్ రిలీజ్ అవుద్ది. భూమి మీద ఉండే నైట్రోజన్ ఆక్సైడ్ ఈ విఓసితో విఓసితో ఇంటరాక్ట్ అయినప్పుడు మనకి ఓజోన్ రిలీజ్ అయింది. ఈ ఓజోను భూమి దగ్గరే ఉండిపోతుంది అనమాట. ఓ త్రీ అనేది భూమి దగ్గరే ఉండిపోతుంది. దీన్నే దీన్నే URBAN OZONE అంటున్నారు. ఇది పెరగటం వల్ల, ఈ URBAN OZONE పెరగటం వల్ల ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయంట. ముఖ్యంగా asthma asthma chronic obstructive pulmonary disease C O P D, chronic obstructive pulmonary disease, pneumonia pneumonia ఇలాంటివన్నీ ఎక్కువ అవుతాయంట. సో వచ్చిన న్యూస్ పేపర్ రిపోర్ట్ ప్రకారం నైట్రోజన్ ఆక్సైడ్స్ తగ్గుతున్నాయి, పార్టిక్యులేట్ మ్యాటర్ తగ్గకపోయినా పెరగట్లేదు, కానీ URBAN OZONE మాత్రం పెరుగుతుంది. దానికి మేజర్ కారణం వాలటైల్ ఆర్గానిక్ కాంపౌండ్స్ నైట్రోజన్ ఆక్సైడ్తో కలిసినప్పుడు ఈ URBAN OZONE పెరిగిపోతుంది చెప్పి ఆర్టికల్ వచ్చింది.